జై శ్రీమన్నారాయణ. భగినీ హస్తభోజనం. భగినీ హస్తభోజనం అనేది దీపావళి పండుగకు రెండవ రోజు అంటే కార్తీక శుద్ధ ద్వితీయన జరుపుకునే పవిత్రమైన పండుగ. ఈ రోజున సోదరుడు తన సోదరి చేతి వంట భోజనం చేయడం ద్వారా ప్రేమ, ఆప్యాయత, కుటుంబ బంధాలను బలపరుస్తారు. ఈ యొక్క పండగకు అర్థం భగిని అంటే సోదరి. ఆమె చేత వడ్డించిన భోజనం కావడం వల్ల దానికి భగినీ హస్త భోజనం అని పేరు వచ్చింది. భగినీ హస్త భోజనం సాధారణంగా దీపావళి అనంతరం రెండవ రోజు అంటే కార్తీక శుద్ధ ద్వితీయన జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఈ పండుగ అక్టోబర్ ఇరవై మూడున జరుపుకుంటున్నారు. భగినీ హస్తభోజన పండుగ విధానము: సోదరులు తమ అక్క చెల్లెళ్ళ ఇళ్లలకు వెళ్తారు. సోదరీమణులు ప్రేమతో భోజనం వండి పెడతారు. సోదరులు ఆ భోజనం చేసి సోదరికి బహుమానాలు ఇస్తారు. కొన్ని చోట్ల సోదరీమణులు సోదరులకు తిలకం దిద్దడం కూడా ఆనవాయితీగా వస్తూ ఉన్నది. పురాణాల ప్రకారం యమధర్మరాజు తన చెల్లెలు యమునాదేవిని కలవడానికి ఈ రోజున వచ్చాడు. యమునాదేవి అతనికి స్వయంగా భోజనం పెట్టి ఆహ్వానించింది. అప్పటి నుండి సోదరుడు సోదరి చేతి భోజనం తింటే అపమృత్యు భయం తొలగిపోతుందని, ఆయురారోగ్యాలు పెరుగుతాయని నమ్మకం కలిగింది. ఈ భగినీ హస్త భోజనం అనేది అన్నా చెల్లెళ్ళ అనుబంధాన్ని బలపరిచే పండుగ. దీని ద్వారా కుటుంబ సాన్నిహిత్యం, భక్తి, ప్రేమ మరింతగా పెరుగుతాయి. ఇది కేవలం భోజనమే కాదు, బంధాల ఉత్సవం. జై శ్రీమన్నారాయణ.